గ్యాప్ ఇచ్చుకుంటూ కురుస్తున్న వానలు తెలంగాణలో అన్నదాతల్ని ఆగమాగం చేస్తున్నాయి. వరంగల్, సిద్దిపేటలో వరి, మొక్కజొన్న, పత్తి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లడంతో రైతులు ఆందోళన పడుతున్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. వర్షాలు, ఈదురుగాలులు రైతులను కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. ఒక్కసారిగా కుమ్మేసిన వర్షానికి రైతులు రోడ్లపై ఆరబోసిన ధాన్యం వరదకు కొట్టుకుపోయింది. మొక్కజొన్న, పత్తి పంటల రైతులను వర్షాలు కష్టాలు పాలు చేశాయి. కొనుగోలుకు తెచ్చిన ధాన్యాన్ని కొనేవారు లేకపోవడంతో వర్షానికి కళ్లాల్లోనే తడిసి ముద్దయిపోయింది. ధాన్యం ఆరబెట్టుకునేందుకు రైతులు నానా ఆగచాట్లు పడాల్సి వస్తోంది. ఏడాది కాలంగా వరుసగా వర్షంతో పంటలు నష్టపోవాల్సి వస్తోందని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. తీవ్రంగా నష్టపోతున్న రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. మరోవైపు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రాజక్కపేట గ్రామంలో కురిసిన భారీ వర్షానికి ధాన్యం తడిసింది. ధాన్యంలో తేమ శాతాన్ని తగ్గించేందుకు రైతులు కొనుగోలు కేంద్రాల దగ్గర రోడ్లపై ఆరబెట్టారు. అయితే ఒక్కసారిగా భారీ వర్షం కురవడంతో ఆరబెట్టిన ధాన్యం మొత్తం తడిసింది. ధాన్యం కుప్పల చుట్టూ కట్టలుగా మట్టిని పోసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ధాన్యం కుప్పలపై కప్పిన టార్పలిన్ కవర్లు సైతం ఆపలేకపోవడంతో ధాన్యం తడిసిపోయింది. ఐకేపీ సెంటర్లో ఆరబోసిన ధాన్యం తడిసిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో తడిసిన ధాన్యాన్ని తరుగు లేకుండా కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.